సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై ఒకటి నుంచి చదవండి ఒకసారి.
అప్పుడు దేవాలయపు తెర పైనుండి పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను.
అప్పుడు దేవాలయపు తెర పై నుండి క్రింది వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధి తెరవబడెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను.
భూమి వణికెను, బండలు బద్దలయ్యెను, సమాధులు తెరవబడెను. నిద్రించిన అనేక మంది నిద్రించిన అనేక మంది పరిశుద్ధులు పరిశుద్ధుల శరీరములు లేచెను లేచెను వారు సమాధుల నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులు అగపడిరి.
వారు సమాధుల్లో నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగిపడిరి.
ఆమేన్.
శతాధిపతి అతనితో కూడా యేసునకు కావలి ఉన్న వారును భూకంపం వలన జరిగిన కార్యములను
శతాధిపతియు అది అతనితో కూడా యేసునకు కావలి ఉన్న వారును భూకంపములు జరిగిన కార్యములన్నిటిని చూసి
మిక్కిలి భయపడి
మిక్కిలి భయపడి,
మిక్కిలి భయపడి
నిజముగా
నిజముగా ఈయన
నిజముగా
ఈయన దేవుని కుమారుడని
దేవుని కుమారుడని చెప్పుకొనిరి.
ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఆయన మరణించిన వెంటనే జరిగిన గొప్ప కార్యాలేంటి? ఒక కార్యము చూడందే మనం ఎవరు దేవుడు అని చెప్పలేం.
చెప్పలేము.
ఒక కార్యం మన పట్ల దేవుడు జరిగిస్తే దాన్ని బట్టి దేవుడు గొప్పవాడు, దేవుడు బలవంతుడు, ఆయన శక్తివంతుడు అని మనం చెప్పగలుగుతాం, తెలుసుకుంటాం.
తెలుసుకుంటాం.
అందరూ కూడా అనేక రకాలుగా ఆయన ఏం చేశారు?
హింసించారు.
ఎగతాళి చేశారు, హింసించారు, అనేక మాటలు మాట్లాడారు, అవమానించారు. నిజముగా నువ్వు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుంచి దిగిరా అని ఎగతాళి చేశారు. అనేక రకాలుగా మాట్లాడారు. అనేక రకాలుగా మాట్లాడిన వారి కళ్ళ ఎదుట ఆయన చనిపోయిన వెంటనే ఏం జరిగింది? భూకంపం వచ్చింది, బండలన్నీ కూడా బద్దలైపోయాయి.
వచ్చింది.
తర్వాత సమాధులు ఎవరైతే ముందుగా చనిపోయి ఉన్నారో పరిశుద్ధులు, అందరూ కాదు,
పరిశుద్ధులు మాత్రమే.
అందరూ చనిపోయిన వాళ్ళందరూ కాదు, ఎంతోమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ అందరూ సమాధులు కాదు తెరవబడింది.
పరిశుద్ధులు పరిశుద్ధులు మాత్రమే.
తెరవబడింది ఎవరు సమాధులు? పరిశుద్ధుల సమాధులు తెరవబడ్డాయి. సమాధులు ఎప్పుడైతే తెరవబడ్డాయో వెంటనే పోయి కనిపించారు అందరికీ?
కనిపిలా
వెంటనే పోయి కనిపించలా.
కనిపించింది.
ఎప్పుడైతే యేసు ప్రభు వారు మళ్ళా తిరిగి లేచాడో, ఆయన లేచిన తర్వాత ఈ పరిశుద్ధులందరూ ఆ పట్టణాలలోకి వెళ్ళి అనేకులకు కనిపించారట. అప్పుడు అక్కడ ఉన్న వారికి అందరికీ ఏమర్థమైంది?
ఈయన నిజంగా దేవుని కుమారుడే, దేవుని కుమారుడే.
నిజముగా ఈయన దేవుని కుమారుడే, ఈయన నిజముగా పరిశుద్ధుడే, ఈయన ఇన్ని రోజులు చెప్తూ వచ్చిన మాటలు సత్యమే. అంతవరకు ఏమన్నారు? ఈయన దేవుని కుమారుడు కాదు అన్నారు. ఎప్పుడైతే ఈ కార్యాలు చూసారో వెంటనే ఏమంటున్నారు? ఈయనే నిజమైన దేవుని కుమారుడు అని నమ్ముతున్నారు.
దేవుని
తన సహోదరులు కూడా ఆయన యందు విశ్వాసము ఉంచలేదు అని.
ఉంచలేదు.
ఎప్పుడైతే ఆయన సమాధి చేసి తిరిగి లేచి అనేకులకి ఎప్పుడైతే కనపడ్డాడో అప్పుడు తన సహోదరులు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచారంట, దేవుణ్ణి నమ్ముకున్నారంట.
విశ్వాసం.
అప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుణ్ణి తెలుసుకొని అనేకులకు ప్రకటించడానికి వాళ్ళు కూడా ప్రయాసపడ్డారు. అప్పటి వరకు తెలియలే వారికి. ఎప్పుడైతే దేవుని కార్యాలు చూసారో అప్పుడు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని కొరకు ప్రాణాలైన అర్పించడానికైనా వారు సిద్ధపడ్డారు. అప్పటి వరకు వాళ్ళు ఎవరు ఆయన్ను నమ్మలేకపోయారు, ఆయన యందు విశ్వాసం ఉంచలేకపోయారు.
సిద్ధపడి ఉంచలేక.
అయితే ఆయన మరణము తర్వాత అందరూ కూడా తెలుసుకోగలిగారు. ఆయన చేసిన గొప్ప కార్యాలు బట్టి, అద్భుత కార్యాలు, సూచక క్రియలను బట్టి అనేకులు తెలుసుకున్నారట.